పేదలకు గండి కొట్టు, అయినోళ్లకు దాచిపెట్టు, దోచిపెట్టు. సో మీరు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదవారికి ఇవ్వాల్సిన పథకాలు మాత్రంకి గండి కొట్టి అయినోళ్ళకు మాత్రం దోచిపెడుతూ ఉంది. ఏపీలో 4,000 కోట్లు చెల్లింపులు జరిగినాయి. సొంత గుత్తేదారులకే పెద్దపీట అయితే వేశారు. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసి 4 రోజులైనా పేదల పథకాల సొమ్ములకు మోక్షం కలగటం లేదు. మరోవైపు ఉన్న నిధుల్లో అక్కడ అనుయాయ గుత్తేదారులకు చెల్లింపులు అయితే కొనసాగుతూ ఉన్నాయి. క్విడ్ ప్రోకో విధానాలకు అలవాటు పడ్డ అధికారులు పోలింగ్ తర్వాత ఇదే తరహాలో వ్యవహరిస్తూ ఉన్నారు. బుధ గురువారాల్లో రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి 4,000 కోట్ల మేర ఖర్చులు అయితే చెల్లింపులు చేశారు. అందులో మ్యాక్సిమం చూసుకున్నట్లయితే గుత్తేదారులకే చెల్లించడం అయితే జరిగింది, కాంట్రాక్టర్లకి. అంతేగాని పేదల పథకాలకు సంబంధించి ముఖ్యంగా వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం, అదేవిధంగా పెళ్లి కానుక అంటే ఏదైతే ఉందో మనకి కళ్యాణ మస్తు షాదీ తోఫా, వాటికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేయలేదన్నమాట. సో ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీరైతే ఇలా ఉంది పథకాలకు సంబంధించి. ఎందుకంటే పథకాలకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా అందరికంటే ముందు తెలిసే విధంగా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.